హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం ఒక 12 ప్రాపర్టీలు గుంటూరులో వచ్చిన ప్రాపర్టీలు అయితే చూస్తున్నామండి. చాలా మంది అయితే గుంటూరులో అయితే అడుగుతున్నారు, ఒక ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ గురించి అడుగుతున్నారు, ప్రాపర్టీస్ సపరేట్గా పెట్టమంటున్నారు. సో వాళ్ళ గురించి అన్ని సపరేట్గా అయితే గుంటూరు సంబంధించి అయితే మీకు ఈ వీడియో చేయడం అయితే జరుగుతుందండి. మొత్తం అయితే మీకు ఇందులో 12 ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. ఇండిపెండెంట్ హౌసెస్, ఫ్లాట్స్ అయితే ఉన్నాయి, అపార్ట్మెంట్లు ఫ్లాట్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ ప్రాపర్టీస్ అయితే ఒకసారి అయితే చూద్దామండి. వన్ బై వన్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మీకు బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. సో మీరు గుంటూరులో కనుక సెర్చ్ చేస్తున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. సో ఎంత ఎఫర్ట్ పెట్టి చేస్తున్నాం కాబట్టి ప్లీజ్ ఫస్ట్ అయితే లైక్ అయితే చేయండి, ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Facebook కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూస్తున్నట్లయితే మాత్రం మీరు ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. సో ప్రజెంట్ అయితే మనం చూస్తున్నామండి, ఫస్ట్ ప్రాపర్టీ అయితే చూస్తున్నాము. ఇది ఓపెన్ ల్యాండ్ అనమాట. మనకి ఈ ల్యాండ్ వచ్చేసేసరికి మీరు చూస్తున్న ల్యాండ్ మన పొన్నేకల్లు తాడికొండ దగ్గర అయితే రావడం జరుగుతుంది. అంటే గుంటూరులో అయితే రావడం జరిగింది. అర్జెంట్ సేల్ అండి ఇది. 187 గజాలు, ఈస్ట్ ఫేసింగ్ మరియు వెస్ట్ ఫేసింగ్లో అయితే రెండు సిఆర్డిఏ సంబంధించిన ఓపెన్ ప్లాట్స్ అయితే ఉన్నాయి. మనకి గజం వచ్చేసరికి 18,000 చెప్తున్నారు. అర్జెంట్ సేల్ అండి ఇది. మనకి పొన్నేకల్లులో తాడికొండ, అంటే పొన్నేకల్లు అంటే తాడికొండ దగ్గరలో వస్తుంది. అక్కడ మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అయితే ఉంది కదండి, ఆ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ దగ్గరలో ఈ ప్రాపర్టీ అయితే ఉందన్నమాట. రేట్ వచ్చేసరికి గజం మనకి 18,000 అయితే చెప్తున్నారు. కొలతలు చూసుకుంటే 30 వెడల్పు, 58 లోతు అయితే ఉందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఒక ఫ్లాట్ ఉంది, వెస్ట్ ఫేసింగ్లో ఒక ఫ్లాట్ ఉంది. సిఆర్డిఏ నామ్స్ ప్రకారం చేసిన ఓపెన్ ప్లాట్స్ అన్నమాట ఇవి. పొన్నేకల్లు మన తాడికొండ గుంటూరులో అయితే రావడం జరిగిందండి ఈ ఫ్లాట్. అండ్ ఇంకో ఫ్లాట్ అయితే చూస్తున్నామండి, ఇండిపెండెంట్ హౌస్ ఇది. ఈ ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసేసరికి మనకి గుంటూరు వసంత రాయపురంలో అయితే రావడం జరుగుతుందండి. పర్ మంత్ 40,000 రూపాయలు మనకి రెంట్ అయితే, సారీ 14,000 రూపాయలు రెంట్ అయితే వస్తుంది. పర్ మంత్ 14,000 రెంట్ అయితే వస్తుంది. 83 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. 47 లక్షలు అయితే చెప్తున్నారండి మీరు చూస్తున్న ప్రాపర్టీ. వసంత రాయపురం గుంటూరులో మనకి 83 గజాల ఇండిపెండెంట్ హౌస్, దక్షిణం ఫేస్ అయితే ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు దక్షిణం ఫేస్ అయితే ఉంటుంది. 14,000 రూపాయలకి పర్ మంత్ రెంట్ అయితే వస్తుందన్నమాట. 14,000 రూపాయలు రెంట్ అయితే వస్తుంది అద్దె. 83 గజాలు అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. 47 లక్షల రూపాయలు అయితే మనకి రేట్ అయితే చెప్తున్నారు. గుంటూరు వసంత రాయపురంలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం జరిగింది. ఫేసింగ్ వచ్చేసరికి దక్షిణం ఫేసింగ్ అయితే ఉంటుందండి. 47 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. అండ్ మూడో ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి.
మూడో ప్రాపర్టీ వచ్చేసేసరికి G+2 independent house అండి. మన గుంటూరు మనీ హోటల్ సెంటర్లో రావడం జరిగింది. G+2 independent house 73 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. 65 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. మనకి మంచి prime location area, Guntur money hotel centre G దగ్గర అయితే రావడం జరిగింది. G+2 Guntur city, 73 గజాలు అయితే కన్స్ట్రక్షన్ జరిగింది. 65 లక్షలు చెప్తున్నారండి. G+2 independent house అన్నమాట. ఎవరైతే మనీ హోటల్ సెంటర్ గుంటూరు సిటీలో వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి గమనించగలరండి. రేట్ వచ్చేసరికి మనకి 65 లక్షల రూపాయలు అయితే చెప్పడం జరుగుతుంది. మీరు చూస్తున్న ప్రాపర్టీ మనకి గుంటూరులో అయితే రావడం జరిగింది. సో బెస్ట్ ప్రాపర్టీ అండి ఇది కూడా. అండ్ ఇదైతే ఫ్లాట్ అండి మీరు చూస్తుంది. గుంటూరులో వచ్చిన వసంతరాయపురంలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. టోటల్ SFT 1150 SFT వస్తుంది. థర్డ్ ఫ్లోర్లో ఉందండి. అన్డివైడెడ్ షేర్ అయితే 36 గజాలు అయితే ఇస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుందండి. 32 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ అన్నారు. ఫైనల్ రేట్ అయితే 29 లక్షలకి అయితే ఫైనల్గా రేట్కి అయితే ఇస్తానని చెప్పారు ఓనరు. సో వసంతరాయపురంలో వచ్చిన ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 1150 SFT third floor 36 గజాలు అన్డివైడెడ్ షేర్తో ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ 29 లక్షల రూపాయలు ఫైనల్ రేట్ అయితే చెప్పారు. 32 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ అని చెప్పి 29 లక్షలు ఫైనల్గా అయితే మీరు చూస్తున్న అపార్ట్మెంట్లో ఉన్న ఫ్లాట్ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. వసంతరాయపురం గుంటూరులో అయితే రావడం జరిగిందండి. అండ్ ఇంకొకటి అయితే చూస్తున్నామండి, ఇది ఆటో నగర్ సంబంధించిన ప్రాపర్టీ. ఆటో నగర్ మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగిందండి. ఇది బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ అనమాట. 1100 గజాలు అయితే ఉంటుందండి. 1,25,00,000 రూపాయలకి మీరు చూస్తున్న ఈ స్థలము ప్లస్ అంటే ఇది రోడ్డు మీకు చూశారు కదా, కంపెనీ 1100 గజాల్లో అయితే ఉంటుంది. ఈ 1100 గజాల ఈ ఏదైతే ఫ్లాట్ ఉందో ఆ ఫ్లాట్ అంటే G+1 flat మీకు కనబడుతుంది చూసారండి. ఆ కంపెనీ మొత్తం కూడా 1100 గజాలు. అది 1,25,00,000 రూపాయలకి బ్యాంక్ ఆప్షన్లో మన గుంటూరు ఆటో నగర్లో అయితే రావడం జరిగింది. ఇది గుంటూరు ఆటో నగర్ రోడ్ అనమాట. గుంటూరు ఆటో నగర్లో మీరు చూసిన ఈ బిల్డింగ్ అండ్ ఆ లోపల ఉన్న కంపెనీ మొత్తం కూడా మనకి 1100 గజాల్లో అయితే ఉంది. అది 1,25,00,000 రూపాయలకి బ్యాంక్ ఆప్షన్ ద్వారా రావడం జరిగిందండి. ఆటోనగర్ గుంటూరులో అయితే ఉంది.
అండ్ ఇంకో ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసరికి ఆరో ప్రాపర్టీ అండి. లక్ష్మీపురం దగ్గర దేవవరపు దగ్గర దేవాపురం దగ్గర అయితే మనకి 3 BHK floor wise 3 BHK flat రావడం జరిగిందండి. టోటల్ SFT 3000 SFT అయితే వస్తుందన్నమాట. విత్ కబోర్డ్ వర్క్స్ అండ్ ఫర్నిచర్తో పాటు అయితే ఉందండి. చూడొచ్చు, ఒక లగ్జరియస్ ఫ్లాట్ అండి ఇది, 3 BHK flat. ఇటు లక్ష్మీపురానికి దగ్గర దేవాపురం అనే ఏరియాలో రావడం జరిగింది. అన్డివైడెడ్ షేర్ 90 గజాలు అయితే ఇస్తున్నారు. రేట్ వచ్చేసరికి 2,20,00,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఎవరైతే గుంటూరులో ఫ్లోర్ వైజ్ ఒక లగ్జరియస్ ఫ్లాట్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి గమనించండి. విత్ ఫర్నిచర్తో పాటు మనకి ఈ ఫ్లాట్ అయితే బ్రాండ్ న్యూ 3 BHK flat అయితే సేల్కి రావడం జరిగింది. మొత్తం ఫర్నిచర్ అంతా కూడా చేసేసి ఉంటుందండి. అండ్ ఇటాలియన్ మార్బుల్ అండి వేసింది కూడా. మీకు ఎక్కడ అంతా కూడా కాస్ట్లీయెస్ట్ మెటీరియల్ వాడడం జరిగింది. మీకు అంతా కూడా చూసుకోవచ్చు. అంత లగ్జరియస్ 3 BHK flat అది 3000 SFT అయితే ఉంటుంది. చాలా విశాలమైన ఈ 3 BHK flat Lakshmipuram దేవాపురంలో రావడం జరిగిందండి. 4th ఫ్లోర్లో అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ అండి. 2,20,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు. విత్ కబోర్డ్ వర్క్స్ అన్ని కూడా చేసేసి అయితే ఉంటాయి. ప్రాపర్టీ కూడా ఒక బెస్ట్ ప్రాపర్టీ అండి. భాగ్య క్యాపిటల్లో నందు ఒక ప్లాట్ ఉందంట, మదన్ మోహన్ గారు అయితే చెప్పారు, అమరావతి దగ్గర. సో అది ఒకసారి అయితే చూడండి. అమరావతి క్యాపిటల్లో కూడా ఏమైనా ఉన్నాయని అడుగుతున్నారు భార్గవ్ గారు. ఖచ్చితంగా ఉన్నాయంటే అమరావతి క్యాపిటల్లో కూడా ఉన్నాయి. అది నేను నెక్స్ట్ సపరేట్గా వీడియో అయితే చేసి మీకు పెడతాను. మొత్తం కాకుండా ఏ ఏరియా వైజ్ ఆ ఏరియా వీడియో అయితే పెడతాను. ఇప్పుడు మనం గుంటూరు అయితే చూస్తున్నాం. గుంటూరు లక్ష్మీపురం దేవాపురం అనే ఏరియాలో మనకి 3000 SFT కలిగిన ఫ్లోర్ వైజ్ 3 BHK flat అయితే మనం చూస్తుంది. టోటల్ అన్డివైడెడ్ షేర్ 90 గజాలు అయితే ఇస్తున్నారు. 3000 SFT అయితే మనకి స్క్వేర్ ఫీట్లో ఫ్లాట్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అడుగుల్లో స్క్వేర్ ఫీట్లో విత్ కబోర్డ్ వర్క్స్ అండ్ లోపల ఫర్నిచర్ అంతా కూడా చేసేసి ఉందండి. మొత్తం ఫర్నిచర్తో పాటు కలిపి మీకు సేల్ చేయడం జరుగుతుంది. బ్రాండ్ న్యూ ఫ్లాట్ రేట్ వచ్చేసరికి 2,20,00,000 అయితే చెప్తున్నారండి. మీరు చూస్తున్న ఈ లగ్జరియస్ ఫ్లాట్ గుంటూరు లక్ష్మీపురం దగ్గర దేవాపురం వైపు అయితే రావడం జరిగిందండి.
ఇది ఏడో ప్రాపర్టీ అండి. ఇది పొన్నేకల్లు తాడికొండ దగ్గర అయితే రావడం జరిగిందండి. ఇండిపెండెంట్ హౌస్ 140 గజాల్లో అయితే ఉంటుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్ డబుల్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. పైన అయితే గోడలు అన్ని కట్టారు. ఇంకా రూమ్స్ లాగైతే అంటే అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది ఫస్ట్ ఫ్లోర్. 140 గజాల్లో పొన్నేకల్లు తాడికొండ దగ్గర తూర్పు ఫేస్ లో ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌస్ 45 లక్షలు చెప్తున్నారండి. ఫైనల్ రేట్ అయితే 42 లక్షలు, 41 లక్షలకి అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. పొన్నేకల్లు తాడికొండ దగ్గర అయితే రావడం జరిగింది. గుంటూరు. 45 లక్షలు చెప్తున్నారండి. ఫైనల్ గా 42 లక్షలకి ఇస్తా అంటున్నారు. ఇంటి ముందు రోడ్డు 15 అడుగుల రోడ్డు. కింద డబుల్ బెడ్రూమ్ ఉంటుందండి. పైన వచ్చేసేసరికి మీకు మొత్తం నాలుగు వైపులా గోడలు కట్టేశారు. ఇంకా రూమ్స్ లాగా అయితే చేయలేదు. అన్ఫినిషింగ్ లో అయితే ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్. 140 గజాల్లో ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. పొన్నేకల్లు, గుంటూరు. అండ్ ఇంకో ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఇది వచ్చేసేసరికి ఆక్షన్ సంబంధించిన ఫ్లాట్ అండి. ఆ ఫోర్త్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది. గుంటూరు మిర్చి యార్డ్ లో రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ వాల్యూ కాస్ట్ వచ్చి 45 లక్షల వరకు అయితే ఉంటుందంట. 7 సంవత్సరాల క్రితం కన్స్ట్రక్షన్ చేసిన మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అండి. టోటల్ SFT 1236 square feets అయితే ఉంటుంది. SFT 1236 square feets. Undivided share అయితే 44 గజాలు అయితే ఇస్తున్నారు. డబుల్ బెడ్రూము మిర్చి యార్డ్లో ఉన్న ఈ అపార్ట్మెంట్లో ఉన్న ఫ్లాట్, మీకు అపార్ట్మెంట్ కనబడుతుంది కదా, ఈ అపార్ట్మెంట్లో ఉన్న ఫ్లాట్ మనకి 30 లక్షల రూపాయలకి, సారీ 32 లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో రావడం జరిగింది. 32 ల్యాక్స్ అండి. 32 లక్షల రూపాయలకి ఈ ప్రాపర్టీ మనకి సేల్కి రావడం జరిగింది. మిర్చి యార్డ్ గుంటూరు సిటీ 32 లక్షల రూపాయల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి సేల్కి రావడం జరిగింది బ్యాంక్ ఆక్షన్లో. ఫోర్త్ ఫ్లోరు 1236 స్క్వేర్ ఫీట్స్, 7 సంవత్సరాల క్రితం కన్స్ట్రక్షన్ చేసిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గుంటూరు మిర్చి యార్డ్ దగ్గరలో మనకి ఈ ప్రాపర్టీ 32 లక్షల రూపాయలకి అయితే రావడం జరిగింది. బ్యాంక్ వాళ్ళు వేసిన వాల్యూ 45 లక్షల రూపాయలు బ్యాంక్ వాళ్ళు అయితే వాల్యూ అయితే వేయడం జరిగిందండి ఈ ప్రాపర్టీకి అయితే. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి పెద్ద కాకానీలో ఉన్న 25 లక్షల రూపాయల ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో రావడం జరిగింది. ఆ ఏరియాలో అయితే మీకు ఎక్కువ అయితే ముస్లిమ్స్ అయితే ఉంటారు. ఆ ఏరియాలో ముస్లిమ్స్ కమ్యూనిటీ ఎక్కువ అయితే ఉంటుంది. పెద్ద కాకాని దగ్గర అయితే రావడం జరిగిందండి. 100 గజాల్లో అయితే ఉంటుంది. 25 లక్షల రూపాయలు బ్యాంక్ ఆక్షన్లో మీకు చూపిస్తున్నానండి. ఇండిపెండెంట్ హౌస్ రావడం జరిగింది. మన వాళ్ళు అయితే తీసుకొని వెళ్తున్నారు. ఆ హౌస్ అయితే మనకి సేల్కి రావడం అయితే జరిగింది.
100 గజాలు అయితే ఉంటుందండి. ఇండిపెండెంట్ హౌస్ మనకి బ్యాంక్ ఆప్షన్ ద్వారా పెద్ద కాకానీలో అయితే రావడం జరిగింది. ముస్లిమ్స్ ఏరియా అండి, చూడొచ్చు ఈ ఇల్లు అన్నమాట. కమ్యూనిటీ పరంగా చూసినట్లయితే ముస్లిమ్స్ ఏరియా బాగానే, అంటే ముస్లిమ్స్కి అయితే చాలా బాగుంటుందండి. సో ఆ ఏరియాలో ఎవరైనా వెతుకుతుంటే కనుక గుంటూరులో పెద్ద కాకాని వైపు ఒకసారి అయితే గమనించగలరు. అండ్ ఇంకో ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసరికి బీఫామ్ స్థలం అండి. సిటీలో అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు, తక్కువ రేట్లో అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం అయితే తీసుకురావడం జరిగింది. గమనించండి, ఇది బీఫామ్ స్థలం, 66 గజాల స్థలం, కృష్ణ తులసి నగర్ 3వ లైన్ స్వర్ణ భారతికి వెళ్ళే రోడ్లో మనకి గుంటూరు ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఈ 66 గజాల బీఫామ్ పట్టా 20 లక్షల ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. ఫైనల్గా అయితే 15 లక్షలకి అయితే ఇస్తా అంటున్నారండి. బీఫామ్ పట్టా ఇది 20 లక్షలు చెప్పడం చెప్తున్నారు, 15 లక్షలకి అయితే ఫైనల్గా అయితే ఇస్తారు. అంతకుమించి అయితే తగ్గించలు. మీకు 15 లక్షలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. బీఫామ్ పట్టా అండి, ఇది రిజిస్టర్ కాదు, బీఫామ్ పట్టా. మనకి కృష్ణ తులసి నగర్ 3వ లైన్ స్వర్ణ భారతి నగర్ వెళ్ళే రోడ్లో ఈ గుంటూరు ఆర్టీఓ ఆఫీస్ దగ్గరలో అయితే ఉంది. 66 గజాల స్థలం ఇది, బీఫామ్ పట్టా, 20 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. అండ్ ఫైనల్ రేట్ 15 లక్షలు అయితే చెప్తారండి, ఇస్తానంటున్నారు. సో ఎవరైనా సరే బీఫామ్ పట్టా స్థలం అయినా తీసుకోవాలి గుంటూరు సిటీలో కావాలంటే లో కాస్ట్లో, అలాంటి వాళ్ళు అయితే ఒకసారి గమనించండి. మీకు ఈ ప్రాపర్టీ అయితే సేల్కి అయితే ఉందన్నమాట. బీఫామ్ పట్టా అంటే మీరు చూస్తుంది, ఈ రేకుల షెడ్ కూడా ఉంది అందులో. అయితే మీకు ఇదంతా బీఫామ్ పట్టా వాళ్ళైతే అమ్మకానికి అయితే పెట్టారు. 20 లక్షలు అయితే ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. 15 లక్షలకి ఫైనల్గా అయితే ఇస్తానని చెప్తున్నారండి. ఇంకా నెగోషియబుల్ అయితే లేదు, అంత మించి మళ్ళీ తగ్గించి అడగడానికి కూడా లేదు. వాళ్ళకి ఫైనల్గా అయితే 15 లక్షలకి అయితే ఇస్తా అంటున్నారు. గుంటూరు ఆర్టీఓ ఆఫీస్ దగ్గరలో అయితే ఉంటుంది. 66 గజాల స్థలం అన్నమాట ఇది. కృష్ణ తులసి నగర్లో అయితే రావడం జరిగిందండి. Best property. So ఒకసారి అయితే అందరూ ఎవరైనా గమనించగలరు. అండ్ ఇంకో ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఇది గుంటూరు జనరల్ హాస్పిటల్ దగ్గర రావడం జరిగిందండి. ఇటు మార్కెట్కి దగ్గరగా ఉంటుంది. ఏసీ కాలేజ్ ఎదురు సందులో అయితే ఈ ప్రాపర్టీ రావడం జరిగింది. 40 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. 50 గజాల్లో ఉన్న రేకుల షెడ్, సింగిల్ బెడ్రూమ్స్ అయితే ఉంటాయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ గుంటూరు ఏసీ కాలేజీ దగ్గరలో రావడం జరిగింది అనమాట. జనరల్ హాస్పిటల్ దగ్గర, ఇటు మార్కెట్ కూడా దగ్గరగా అయితే ఉంటుంది. 40 లక్షలు అయితే చెప్తున్నారండి. 50 గజాల ప్రాపర్టీ, రేకుల షెడ్, సింగిల్ బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. Single bedroom, hall, kitchen, wash area ఉంటుంది. గుంటూరులో అయితే రావడం జరిగింది. సో ఎవరైతే గుంటూరు ఏసీ దగ్గర ఏసీ కాలేజీ దగ్గర వెతుకుతున్నారో సిటీలో, అలాంటి వాళ్ళైతే ఒకసారి అయితే గమనించగలరు. ఆ ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగిందండి. And last and final property అండి. సో ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి అమరావతి గుడి అంటే అమరావతి ఊర్లో రావడం జరిగింది, గుడి దగ్గర రావడం జరిగింది. 12 సెంట్ల స్థలంలో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అమరావతి నుంచి విజయవాడ వెళ్ళే రోడ్లో మనకి మెయిన్ రోడ్కి అతి సమీపంలోనే వాకబుల్ డిస్టెన్స్లో వచ్చిన 12 సెంట్ల G+1 ఇల్లు, 3 సంవత్సరాల క్రితం కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు మనకి బ్యాంక్ ఆప్షన్ ద్వారా 1,10,00,000 రూపాయలకి అయితే రావడం జరిగిందండి. బెస్ట్ ప్రాపర్టీ అండి. ఏరియా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో అమరావతి గుడి అంటే అమరావతి ఏరియాలో అమరావతి నుంచి విజయవాడ వెళ్ళే రోడ్లో అయితే ఈ 12 సెంట్ల ఇల్లు మనకి సేల్కి రావడం జరిగింది. అందులో 6 సెంట్ల వరకు G+1 construction అయితే జరిగి ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ అయితే ఉంటాయి. ఈ ఇంటికి 2 రోడ్లు అయితే ఉన్నాయండి. ఒకటి సీసీ రోడ్డు, మీరు చూస్తున్న రోడ్డు, ఇంకోటి వచ్చేసరికి పక్కనే ఉంది కచ్చా రోడ్డు అయితే ఉంటుంది. అది సపరేట్గా ఆ ఇంటి వరకే వెళ్ళే రోడ్డు అండి. అది సపరేట్గా ఆ ఇంటికి ఉంటుందన్నమాట. మనం సపరేట్గా ఇంకొక రోడ్డు కూడా మనం ఫార్మేషన్ అయితే చేసుకోవచ్చు. ఇంకొక 5 లక్షలు 6 లక్షలు కనుక ఖర్చు పెట్టుకున్నట్లయితే ఇంకొక రోడ్డు కూడా మనం సపరేట్గా అయితే ఫార్మేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో అలాంటి రోడ్ల అవకాశం ఉన్న ఒక బెస్ట్ ప్రాపర్టీ అండి. అక్కడ మార్కెట్ కూడా మేము కనుక్కొని ఎంక్వైరీ చేసిన ప్రకారం అయితే మార్కెట్ వాల్యూ 1,60,00,000 వరకు అయితే ఉందండి. సో అంత వాల్యూ ఉన్న ప్రాపర్టీ మనకి 1,10,00,000 రూపాయలకి బ్యాంక్ ఆక్షన్ ద్వారా అమరావతిలో రావడం అయితే జరిగింది. ఈ 12 సెంట్ల ప్రాపర్టీ 630 గజాల దాకా ఉంటుందండి. G+1 construction చేసి కూడా 3 సంవత్సరాలు మాత్రమే. మీరు చూస్తున్నారు కదా, మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో రావడం జరిగింది. సో ఇంత చాలా విశాలమైన ప్లేస్ అయితే ఉంది. ఎదురు కూడా మనం ఇంకొక బిల్డింగ్ అయితే కట్టుకోవచ్చు, అంత ప్లేస్ అయితే ఉంది. దానికి సపరేట్గా ఇంకొక రోడ్డు కూడా ఉందండి. అటే రోడ్డు అయితే కచ్చా రోడ్డు ఉంది, సీసీ రోడ్డు అయితే మన ఇంటికి వచ్చే రోడ్డు అయితే ఉందన్నమాట. ఎస్సీ కాలేజ్ హాస్టల్ బ్యాక్ సైడ్లో అయితే ఉంటుంది ఈ ప్రాపర్టీ. అమరావతి టు విజయవాడ వెళ్ళే రోడ్లో ఈ 12 సెంట్ల ప్రాపర్టీ, మీరు చూస్తున్న ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్ ద్వారా రావడం జరిగిందండి. చాలా వాల్యుబుల్ ప్రాపర్టీ. 1,60,00,000 దాకా అయితే బ్యాంక్ వాళ్ళైతే మీకు ప్రాపర్టీ వాల్యూ అయితే పెట్టారు. ఇదిగోండి, ఇది కచ్చా రోడ్డుకి వచ్చే రోడ్డు అనమాట. ఈ రోడ్ నుంచి అయితే మట్టి రోడ్డు అయితే ఉందండి. రోడ్డు మన డైరెక్ట్ ఫార్మేషన్ చేసుకుంటే డైరెక్ట్ గా ఇంటికి రోడ్డు అయితే వస్తుంది. సో బెస్ట్ ప్రాపర్టీ అండి. ఇదిగోండి, ఇట్లాగా రోడ్డు అనమాట. ఈ స్థలం డైరెక్ట్ గా మన ఇంటి దాకా అయితే వచ్చేస్తుంది. సో ఈస్ట్ ఫేస్ అయితే రోడ్డు కూడా ఇంకో రోడ్డు అయితే ఉంది.
మనకి సీసీ రోడ్ అయితే అటు నుంచి, మట్టి రోడ్ అయితే పక్క రోడ్ నుంచి కూడా రావచ్చు. సో ఒక బెస్ట్ ప్రాపర్టీ అండి, అత్యంత తక్కువ రేట్లు అయితే వస్తుంది. 1,10,00,000 రూపాయలకి అయితే రావడం జరుగుతుంది. లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో, అమరావతి గుడి, అమరావతి ఊర్లో, అమరావతి టు విజయవాడ వెళ్ళే రోడ్లో, ఎస్సీ హాస్టల్ బ్యాక్ సైడ్లో ఈ ప్రాపర్టీ అయితే బ్యాంక్ ఆక్షన్ ద్వారా రావడం అయితే జరిగిందండి. మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ అన్నమాట. సో చూసుకోవచ్చు, ఇంత వాల్యుబుల్ ప్రాపర్టీ మనకు 1,10,00,000 రూపాయలకి రావడం జరిగిందండి. ఈ ఇంటికి 2 రోడ్లు అయితే ఉన్నాయి. ఒక రోడ్డు వచ్చేసరికి సీసీ రోడ్డు, మీకు సీసీ రోడ్ అయితే చూసాము. ఇంటి ముందు రోడ్డు కూడా మీకు ఒక కచ్చా రోడ్డు అయితే ఉందండి. ఆ రోడ్డు కనుక మనం వేసుకున్నట్లయితే మన ఇంటి ముందు ఒక 33 అడుగుల రోడ్డు అయితే వస్తుంది. సో ఆ మట్టి రోడ్డు నుంచి మనం ఒక రోడ్ ఫార్మేషన్ చేసుకున్నట్లయితే సో ఒక బెస్ట్ ప్రాపర్టీ అండి. ఇది అమరావతి గుడి దగ్గర అయితే రావడం అయితే జరిగింది. సో ఒక బెస్ట్ ప్రాపర్టీ అయితే ఉందన్నమాట. సో ఇవి ప్రాపర్టీస్ అండి, 12 ప్రాపర్టీస్. మళ్ళీ రేపు గుంటూరు సంబంధించిన ప్రాపర్టీస్ అప్డేట్స్ అయితే వస్తాను. చాలా మంది అయితే అడగడం జరుగుతుందండి, లో కాస్ట్లో అయితే అడుగుతున్నారు శ్రీను గారు, షేక్, తర్వాత మదన్ మోహన్ గారు కూడా ఏదైనా అమరావతిలో ఉంటే చూడమని చెప్పారు. సో భార్గవ్ గారు కూడా అమరావతి క్యాపిటల్లో ఏదైనా అమ్మే ఉంటే తెలియజేయమని చెప్పారు. సో ఒకసారి అయితే మీకు ఖచ్చితంగా అమరావతి క్యాపిటల్లో అమ్మే స్థలాలు కానీ, పొలాలు కానీ, ప్రాపర్టీస్ కానీ దానికి సంబంధించినంత అప్డేట్ అయితే ఇస్తాను. ఇప్పుడు కొత్తగా ఏంటంటే మీరు గుంటూరు సంబంధించిన డివిజన్ సంబంధించిన ప్రాపర్టీస్ తెలుసుకోవాలని ఉంటే డిస్క్రిప్షన్లో లింకులు అయితే ఇచ్చానండి. ఆ లింక్ ద్వారా అయితే అందులో వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే ఉంటాయి. సో డైరెక్ట్గా అయితే ఆ లింక్ ఓపెన్ చేసుకొని చూడండి. కింద అయితే మీకు లింక్ అయితే ఇచ్చాను, యూట్యూబ్ లింక్ అయితే ఇచ్చాను. Guntur division properties, Guntur city properties, Guntur independent houses గురించి సపరేట్గా అయితే RB Properties అని ఛానల్ కూడా మనం పెట్టడం జరిగింది. సో ఆ ప్రాపర్టీస్ నుంచి కంటిన్యూ అప్డేట్స్ అయితే వస్తాయి. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. ఖచ్చితంగా మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. గుంటూరులో కావచ్చు, అమరావతిలో కావచ్చు, తెనాలి కావచ్చు, మంగళగిరి కావచ్చు, ఇటు విజయవాడ కావచ్చు అండ్ వైజాగ్ అండ్ హైదరాబాద్ సిటీల్లో మనమైతే సర్వీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది అండ్ ప్రాపర్టీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఏ ఏరియాకి సంబంధించి ఆ ఏరియా సపరేట్ సపరేట్ వీడియోస్ కూడా మీకు పెట్టడం అయితే జరుగుతుందండి. అండ్ ఏరియాకి సంబంధించిన మెన్షన్ కూడా ముందే చేస్తాను. గుంటూరు అయితే గుంటూరు అని మెన్షన్ చేస్తాను, విజయవాడ అయితే విజయవాడ అని మెన్షన్ చేస్తాను. మీకు స్టార్టింగ్లోనే మీ డైరెక్ట్గా మీకు గుంటూరా విజయవాడ అని అయితే ఉంటుంది. సో ఎక్కడ కూడా కన్ఫ్యూజన్ అవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తామండి. ఇంత బెస్ట్ ఇన్ఫర్మేషన్ అందజేస్తున్నాం, ఇంత వర్క్ చేస్తున్నాం కాబట్టి ప్లీజ్ మీరు ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాను. Thank you and thank you for watching SB associate Nazeer.